ఖచ్చితంగా నీతి కలిగిన నీవు ఎదుటి వాళ్లకు మేలు చేసి శ్రమ పడితే ఆ శ్రమ నీకు కాలం ఉండదు పది మందికి మంచి చేశాను శ్రమ పడుతున్నాను నాకెందుకు ఇట్లా జరిగిందని బాధపడితే చెప్తున్నా ఆ శ్రమ దినములు తీరిన తరువాత నిశ్చయముగా నీవు ఆశీర్వదించబడతావు లేఖనం నిరర్థకం కాదు కదా దీనులకు బలహీనులకు దిక్కులేని వారికి చేసుకోలేని వారికి చేతగాని వారికి భర్తను కోల్పోయిన విధవరాండ్రకు అనాథలకు నీ చేయి చాపి సహాయం చేయమని దేవుడు చెప్పాడు అంటే ఆ పని నువ్వు చేస్తే దేవుడు సంతోషిస్తాడు కదా సంతోషిస్తే వెయ్యి అంతల లక్ష్యంతలు నిన్ను దీవిస్తాడు కదా అబద్ధం ఈ మాట కానే కాదు కాబట్టి లేఖనం ఎలా చెబుతుంది ప్రేమను నేర్చుకోమంటుంది కనికరాన్ని సాధన చేయమంటుంది రెండవది లోకానికి కనికరం లేదు లోక ప్రేమలో కపటత్వం ఉంటుంది స్వార్థం ఉంటుంది దేవుని ప్రేమ నిస్వార్థం నిస్వార్థం తిరిగి ప్రయోజనం అన్నట్టు కాదు నేను ప్రేమ చూపుతాను నువ్వు దేవుని తెలుసుకో నువ్వు నాకు తిరిగి ఏదో సాయం అని చెయ్యటల్లా నువ్వు బాగుండాలని చేస్తున్నా రెండవది నా దేవుడు సంతోషించాలని చేస్తున్నా గట్టిగా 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 మొదటిది లోక అపవిత్రత అంటకుండా జాగ్రత్త పడు తిరుగుబాటు చేయకుండా దేవుణ్ణి విసర్జించకుండా జాగ్రత్త పడు నంబర్ వన్ రాసుకో దేవుణ్ణి విసర్జించకుండా జాగ్రత్త పడు నంబర్ వన్ నెంబర్ టూ ప్రేమను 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 లోక ప్రేమను కాదు దైవ ప్రేమను సాధన జై మూడు కనికరమును సాధన జై కనికరం అయ్యో అనుకునే మనసును కలిగి ఉండు జాలిపడు నేనెంత తిన్నాను నేనెంత భోగాలు అనుభవించాను నేనెంత ఇదయ్యాను కాదు సాటి వారికి ఎంతమందికి నేను సహాయం చేయగలిగాను లక్ష రూపాయలు పెట్టుకున్నా అదే వస్త్రం పదివేలు పెట్టుకున్న అదే వస్త్రం ఐదు వేలు పెట్టుకున్న అదే వస్త్రం యాభై వేలు పెట్టుకున్నా అదే వస్త్రం రెండు వేలు పెట్టుకున్నా వెయ్యి పెట్టుకున్నా దేహపు సిగ్గు కప్పుకోవడానికే కొంతలో కొంత ఉదాహరణకి పదిహేను వేలు పెట్టి శారీ తీసుకుందాం ఐదు వేలు ఎందుకంటే మేము కొంచెం డిగ్నిటీగా కనబడాలి నా పని అది అంటే ఐదు వేలు పెట్టి తీసుకో పదివేలు ప్రక్కన పెట్టు దేనికి దీనులకు విధవరాండ్రకు దేవుని పనికి ప్రతి దానిలో అలా కేటాయించు అసలు ఏడు ఐదు వందల చే ఐదు వందల చీరకే దిక్కు లేదు మళ్ళీ పదివేలు పదిహేను వేలు చేరలు అందులో మిగిలించమంటున్నా నీ ముఖం రెండు వందల చేరి దిక్కులేకసాత్తు ఉంటాయి అనే స్వరాలు కొన్ని వినపడుతున్నాయి ఆత్మలో దేవుని స్తోత్రం నేను వాళ్ళకి చెప్పట్లా సమృద్ధి గల వారికి చెప్తున్నాను నువ్వు ఎట్లా మిగిలిస్తావో నాకు తెలీదు కానీ నీకున్న హడావుళ్లలో కొన్నిటిని కేటాయించుకొని ప్రతి నుంచి కొంత భద్రం చేసి పది మందికి ఇది ఉపయోగపడిద్ది కదా పది మందికి కడుపు నింపిద్ది కదా నేను ప్రతి దానిలో ఆ కేటాయింపులు చేసుకుంటా కొంతమందికి సేదర నన్ను చూస్తే వీడు వీడి పిసినారు తన చల్లంగా ఉంటాను ఎవడు పిసినారో నేనా అదనపు ఖర్చుల్ని తగ్గించుకొని అదనపు ఖర్చుల్ని తగ్గించుకొని నా చేతిలో ఎప్పుడు ధనం ఉండేటట్టు జాగ్రత్తపడి ఎవరొచ్చి అన్నా అని చేయిజాపిన అని ఇవ్వటానికి ఎప్పుడూ రెడీగా ఉంటా గొప్ప కోసం చెప్పట్ల ఇది ఎందుకు అన్నీ కంట్రోల్ చేసుకుంటున్నా ఆఖరికి పిల్లలకు కూడా చిరాకు పడుతుంటుంది నిన్న మద్రాసు వెళ్ళాం నెల్లూరు దగ్గరికి బాగానే జడిపోయింది వాళ్ళు ఏమనలేక ఈ డొక్కుబళ్ళ పరిశోధన ఎంతకాలం ఎంతకాలం ఈ డొక్కుబళ్ళు ఏ మీకు అనుభవాలు అర్థమైంది అంటాను నేను నేను ఇప్పుడు నురే ఎగతాళి చేయకండి నా దేవుడు నమ్మదగిన వాడు నేను ఎందుకు పొదుపు చేస్తున్నానో ఎందుకు వెచ్చలవిడిగా విడిగా ఖర్చు పెట్టుకుంటూ జాగ్రత్త చేస్తున్నానో ఆయనకు తెలుసు మీకు నేను ఒక్కడినే కనపడతాను నాకు వేలాది మంది బిడ్డలు ఉన్నారు మీరు ఒక్కరే కాదు నాకు వేలాది మంది పిల్లలు ఉన్నారు ఎప్పుడు ఏ జామునొచ్చి ఏ బిడ్డ వచ్చి ఏ ఆత్మీయ బిడ్డ వచ్చి అన్నా అంటే ఉన్నయన్ని నా విలాసాలకి విచ్చలవిడిగా దిగమింగి కూర్చొని వచ్చినోటికి ఒట్టేబోచ చూపించడం కాదు అన్నా అంటే కనీసం వాని కడుపు నింపడానికి వాని అక్కర తీర్చడానికి వారి నుండి తెచ్చింది వారి కొరకు భద్రం చేయాలరా నేను పిచ్చోళ్ళారా యథార్థంగా చెప్తున్నా పరిచారకులైనా సేవకులైనా విశ్వాసులైనా ఎవరైనా ఇప్పుడు కూడా చెప్తున్నా నన్ను ప్రేమించి వెంబడించే ప్రియ బిడ్డలే కాదు నీకు తెలిసి నీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ పస్తులు ఉన్నా సరే వాళ్ళని తీసుకొని రా వాళ్ళకి ఆహారానికి ఇప్పించి తీసుకొని వెళ్ళు ఎన్నిసార్లు చెప్పా ఎందుకు మొత్తం భద్రం చేసి నీ కొరకే దాచబడి ఉంటుంది ఎవ్వరికైనా దేవుని దయ వల్ల నా బిడ్డలకి దేవుడు సమృద్ధిస్తాడు లేకపోతే తీసుకోవచ్చు వచ్చి రెండు చెప్తా ఎప్పుడు చెప్పేది అది నీ దగ్గర సమృద్ధి ఉంటే తెచ్చి అడబడి లేదా వచ్చి తీసుకొని వెళ్ళు లేకుండా ఇబ్బంది పడద్దు పిల్లలతో పస్తులు ఉండొద్దు దా తీసుకెళ్ళు వచ్చి అడిగి తీసుకుంటేనే నా కుటుంబ సభ్యుడు సభ్యురాలు ఇవి ఏమన్నా అనుకుంటారు ఏమంటే నా ఇంట్లో చేరిన వ్యక్తి ఇవి కాదు ఇక నువ్వు ఉండి కకృతి పడద్దు ఏ చర్చలు ఎత్తునారంట తెద్దా అని కకృతి వారం చేయకూడదు లేదు కష్టం పడుతున్నావు నడవట్లేదు అట్లయితే ఖచ్చితంగా నువ్వు నన్ను కలిసి తీసుకోవాల్సిందే అక్కడ ఉండే వాళ్ళకి అది ఎప్పుడో చెప్పు ఉంచాను ఏ జామున ఏ క్షణాన నా బిడ్డలు నా దేవుని పిల్లలు ఆకలి అని వస్తే వాళ్ళకి ఆహారం ఇచ్చి పంపండి ఉంచుకొని వాళ్ళకు లేదు అంటే మీరు దేవుడికి ఖచ్చితంగా లెక్క చెప్తారు జాగ్రత్త వార్నింగ్ ఇచ్చి కూర్చోబెట్టి అక్కడ రైస్ ద లాడ్ ఎందుకు ఇవన్నీ కాకుండా హాయిగా మీరు ఇచ్చిన ఈ పరిచర్ కొరకు తోడ్పడ్డాయి ఎవరెవరు నేను శుభ్రంగా నా విలాసాలకి దిగమింగేసి ఎంజాయ్ చేసుకోవచ్చుగా బ్యాలెన్స్ చేసి అందులో నుంచి బిడ్డలకు ఉపయోగపడేటట్టు అవసరాలు అందులో నుంచే తీర్చాలి అన్నీ అందులోనే ఇది మాదిరి కోసం చెప్పా హెచ్చుల కోసం చెప్పాల దేనికోసం హెచ్చింపు కొరకు మరొక భాషలో హెచ్చులు ఎత్తుల కోసం చెప్పాల లేకపోతే అన్నెంత గొప్పోడో మీరు ఏదో గజమాలేస్తారని చెప్పలా మాదిరి మాదిరి అతిని తగ్గించుకొని అక్కడగల్ల వారికి సహాయం చేస్తే దేవుడు మెచ్చుతాడు కనికరాని నేర్చుకోండి జాలి నేర్చుకోండి పోనీలే అనుకోవటం నేర్చుకోండి ఇవి ఇచ్చేదానిలో తృప్తి వెతుక్కోండి దానిలో ఆనందం ఉంది చాలా ఆనందం ఉంది అది అనుభవించండి ఉన్న రోగాలు కూడా పోతాయి కనికరం లేకుండా దయ లేకుండా దాచిపెట్టుకొని మూసిపెట్టుకుంటే మొత్తం తీసుకునేవాడు తీసుకుంటాడు ఒట్టిగా తీసుకోడు కుళ్ళ కొళ్ళబొడిసి తీసుకుంటాడు ఆసుపత్రిలో దేవునికి స్తోత్రం అల్లెల్లి ఇవ్వటంలో ఆనందం ఉంది సాయం చేయటంలో ఆనందం ఉంది పొందినవాడు అది చూసి సంతోషపడుతుంటే ఆ ముఖంలో ఆనందం చూస్తే మనకు ఆనందం ఇంక జాలే లేండి పైకి పైకి లేండి ఇంకా ఏం లేవరా లేండి మీరు మళ్ళీ కూర్చున్నారంటే గంట అయింది లేండి అమ్మయ్య కాపాడేవి ముందు కనికరం అనేది ఇక్కడ నుంచే మొదలు పెట్టావు ప్రభావాన్ని స్తోత్రున్నాయి ఈ కఠినాత్ముడి కనికరం ఇచ్చి లేపేతండి నీకు అని అన్నారు సత్యమునకు భిన్నమైన బోధ చేయకుండా జాగ్రత్త ప్రధాని వీరి నోటయే అబద్ధమో లేదు వీరు అనిధ్యులు అంటే సత్యాన్ని నమ్మిన వారు సత్యాన్ని ప్రకటించినవారు సత్యములో నిలిచిన వారు సత్యాన్ని బోధించినవారు సత్యాన్ని వారు వీరి నోట ఏ అబద్ధమో లేదు మన నోట ఉన్న సత్యం వాక్యపరమైన సత్యమే కాదు ఏసు మన సత్యం ఏసుకు భిన్నంగా ఏదున్నా ఏసుగాకి ఇంకా ఏదున్నా అది అబద్ధం మన సత్యం వేసే వాక్య సత్యం కూడా వేసేది లోకము నుండి వేర్పరచబడిన మనలో కొన్ని ప్రత్యేకతలు దేవుడు చూరగో చూడగోరుతున్నాడు నాలుగు సంగతులు చెప్పాను అందరు చెప్పండి మొదటిది అంటే మొదటిది నీ తలకాయ ఏంటిది ఎట్టి పరిస్థితుల్లో దేవుని విసర్జించకుండా జాగ్రత్త పడురన్న వదిలి వేసిన వదలబా మళ్ళీ చెప్తున్నా రెండు ప్రేమను ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడు కొంతమంది ప్రేమ చూపిస్తారు వాళ్ళకు నచ్చిన వాళ్ళకే వాళ్ళకి నచ్చిన వాళ్ళు ప్రేమించలేరు నేను చెప్తున్నా ఏసై చెప్పిన ప్రేమ మిత్రుల్నే కాదు శత్రువుని సైతం ప్రేమించమన్నాడు పగవారిని కూడా ప్రేమించమన్నాడు పోనీలే అనుకోమన్నాడు క్షమాగుణాన్ని కలిగి ఉండమన్నాడు రెండు మూడోది కనికరం కనికరం గలవాడు కనికరం గల తీర్పు పొందున కనికరం లేనివాడు కనికరం లేని తీర్పుపై పొందుతాడు కనికరం తీర్పును మించి అతిశయపడుతుంది ఈ వ్యక్తి నేరస్తుడు చాలా తప్పులు చేశాడు నిలబడి శిక్షించాలి తన్ని అన్నది తీర్పు ధర్మశాస్త్రం దేవుడే ఉన్నాడు తెలుసా నేరస్తుడే తేడా కానీ కనికరాన్ని బట్టి వదిలేస్తున్నాను అన్నాడు వెళ్ళిపోయాడు పక్కకి కనికరాన్ని బట్టి అతన్ని మీరు నిర్దోషిగా అన్నాడు కనికరం అని వాడితే అక్కడ తీర్పుకు తావులేదు తీర్పు తెచ్చా నిజమే తప్పు చేశాడు శిక్షార్హుడే నేను కనికరిస్తున్నా నీకు వచ్చింది నొప్పి శిక్షించడానికైనా కనికరించడానికి నాకు హక్కు లేదా చెప్పడానికి అంటాడు సౌండ్ ఉండదు ఎవడికి అందుకే ప్రధాన యాజకుడైనా యహోశువా దగ్గర అపవాదం వెళ్ళిపోయింది స్తోత్రం కాబట్టి కనికరం కనికరం నాలుగవది సత్యమును నేర్చుకోవాలి సత్యాన్నే ప్రకటించాలి సేవ చేసే ప్రతి ఒక్కడికి కాపరైన ప్రతి ఒక్కడికి గుండెల్లో స్థిర తీర్మానం ఉండాలి సత్యం నాకు తెలియాలని సత్యంలో నడవాలని నా ఆశయ్యా అది టైం లేదు దుర్బోధ చేయకూడదు సొంత మాటలు చెప్పి సొంత విషయాలు చెప్పి దేవుడు ఇలా చేయమన్నాడు నిన్ను దేవుడు ఇలా చేయమన్నాడు ఇలా చెప్పాడు నాకని అబద్ధ ప్రవక్తలు అబద్ధ ప్రవచనాలు చెప్పినట్టుగా అబద్ధాలు మాట్లాడద్దు సత్యం నుండి మనుషుల్ని తప్పుడు త్రోవుల్లోకి తీసుకెళ్ళద్దు ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడు రైట్ ఈ నాలుగు సంగతులు ఇంకా బోల్డ్ అని ఉన్నాయి మొత్తం చెబుతా ప్రభు చిత్తం అయితే మెయిన్ విషయాలు నాలుగు చూపించాను ఇంకా ఏమేమి ఉన్నాయో చెప్తా దేవుని చిత్తం అయితే ఇక ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు దయతో నా ప్రభా ఈరోజు నువ్వు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను కొన్ని విలువైన విశేషమైన సంగతులు ఈరోజు నాతో మాతో ముచ్చటించాం ఎన్నో ఇప్పటికీ మాకు తెలియజేశాం నీకు స్తోత్రాలు ఇప్పుడు విన్న సంగతులు కూడా మా హృదయాల్లో స్థిరపరచు మా అంతరంగాల్లో భద్రపరచు వాటిని అనుసరించి బ్రతకడానికి నేర్పించు మా హృదయాల్లో స్థిరపరచు నీ ఆశీర్వాదములు తమ నింపు ప్రతికూల పరిస్థితులు తొలగించు ఇక్కడ ఉన్న వాళ్ళు రోగులైన వారిని స్వస్థపరచు బలహీనలను బలపరచు ధైర్యము చెడిన స్థితిలో ఉన్న వారికి ఓతము అనుగ్రహించు పడిన వారిని లేవనెత్తు రోగులను నానావిధ వ్యాధుల చేత శోధించబడుతున్న వారిని ఆ మరణ పడకల్లోంచి లేవనెత్తు ఎన్ని రకాల కలతల్లో కన్నీళ్ళలో ఇరుకుల ఇబ్బందులు ఉన్నారో ముందు మాటల్లో చెప్పావు ఒక శ్రేష్టమైన ఆకర్షణమైన పాత్రగా నిన్ను చేయడానికి నీ వల్ల ఇతరులు కూడా దీవెన పొందడానికి నిన్ను ప్రత్యేకంగా సిద్ధపరచుకున్నాను ఏర్పరచుకున్నాను ప్రత్యేకించుకున్నానని నీవు మాట్లాడి ఇదిగో నీవు ఇలా ఉండాలి ఇలా ఉండాలని కొన్ని హెచ్చరికలు ఈరోజు నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ వాటన్నిటిని బట్టి నీకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తూ నాకు సహాయకుడవు నీవు నాకున్నావు నా నిందలను ఆశీర్వాదాలుగా నా చేదైన అనుభవాన్ని మధురమైన అనుభవంగా మార్చగల సమర్థుడు నేను నమ్ముతున్నాను స్థుతిని నీకు చెల్లిస్తూ ఏ సునాములు నేను భయం తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన కుమారుడు లోకరక్షకుడైన ఏ శాశ్వత నిత్య కృప పరిశుధాత్మతోడి అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమ్ముకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమంతటికి సత్యమును ప్రేమించే వారికి సదా తోడే నీత్యత్వంలో చేరు పర్యంతం మనకు తోడే ఉండి నడిపించును గాక బిడలు తెచ్చిన నూనె నీ శక్తితో ని విశ్వాసమును బట్టి దాన్ని వినియోగించి ప్రార్థించడం ద్వారా గొప్ప స్వస్థత అద్భుత సూచక్రియలు జరిగించు నామంలో ఈ మనోలకు జవాబులు పొంది ఉన్నామన్నా నమ్ముచున్నాము తండ్రి ప్రవేశ ప్రభేష్నకు ప్రవేశ రక్తమునకు జై ప్రవేశ స్వనామునకు సంపూర్ణ విషయం కలుగును గాక ఆమె ಆರಾಧನಾ ಹಲ್ಲಿ ಆರಾಧನಾ ಹಲ್ಲಿ ముయా ఆరాధనా అల్లే ఆరాధనా గురి పింఛుము దేవతి ఆత్మవర్షము కలియు ఒక జ్యోతి వలె వెలగడానికి నీ పరిశుద్ధాత్మతులను నింపుతండి నీ అంత్య దినముల ఎందు నీ కొరకు బలముగా వాడబడినట్లు ఏ నీకు స్తోత్ర దేవుని ప్రజలందరిని హరి మళ్ళీ తెజవేలును చిన్న దేవుని ప్రజలందరిని ఆరి మళ్ళించిన నిజ వేలును ఎది నినుంచి నాయేక గడగడ డ కడబడి కెచి తనవారిని విడి పెంచిన మోషే అభిషేకం తనవారిని విడిపించిన మోషే అభిషేకం అల్లి ద సమయం ఆసన్నమైనది శక్తితోనను నింపమని ఆత్మ ఊగుతున్నది స్తోత్ర రాకడ సమయం ఆసన్నమైనది శక్తితోనను నింపమని ఆత్మ ఊగుతున్నది ఆరంభ సంగములో ప్రారంభమైన అగ్నే బసం గములు ప్రారంభమైన అగ్ని పంతకంతకు పెంచీత్ త్వాలగమా చుము తండి పంతకంతకు పెంచీ ద్వాలగమా చుముతన్ హల్లేలుయ పల్లెలుయ హల్లేలుయ పలేలుయ హల్లేలుయ హల్లే ఆరాధనా అయ్యా ఆరాధనా వీ ఆత్మవర్షము అలీనుకైనా జీవితాంతముందు ఆత్మవర్షము అలిందు అల్లీయాల్లీయారాధనా అల్లీయాల్లీయ ఆరాధనా ఆరాధనా నీకు స్థుతి ఆరాధన నీకే మహిమ తగులుగాక చెగాక స్తోత్రాధూడ నీకు కృతజ్ఞతా కృతజ్ఞతాస్తుతులు నిరంతరము చెల్లిస్తూ ఏస్తు ఏస్తు నీ నామంలో తండ్రికి ఈ ఆరాధన సమర్పిస్తున్నాము తల్లి రాకడ సమయం ఆసన్నమైనది శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది ఆరంభ సంఘములో ప్రారంభమైన అగ్ని అగ్ని కూపెంచి స్వాలగ మార్చుము తల్లి అంత కంతకు పెంచి స్వాలగ మార్చుము చుముత రెండు చేతుల పైకి హల్లీ లూయ హల్లె లూయ హల్లే లూయ హలే లూయాయ ൂയാ ആരാധന